March పంతొమ్మిదవ తారీఖు బుధవారం రోజున కుంభరాశి వారికి మధ్యాహ్నం ఒకటి ఇరవై తర్వాత హండ్రెడ్ పర్సెంట్ జరిగేది ఇదే. అయితే ఈ యొక్క కుంభరాశి వారి
శ్రీ వారాహీదేవి జ్యోతిష్యాలయం విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తా కోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, స్త్రీ పురుషుల వశీకరణ, ధనం నిలకడగా లేకపోవటం, మీ ఎటువంటి సమస్యలు అయినా ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. హండ్రెడ్ పర్సెంట్ సొల్యూషన్ ఇరవై నాలుగు గంటల్లో లభించును. అయితే వీరు నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ కూడా పండిత్ నంబూదరి కేరళ తాంత్రిక్ గురువు గారు. వీరిని కాంటాక్ట్ అయ్యే నెంబర్ వచ్చి nine zero four three six three seven five one two. మీకు ఎటువంటి పర్సనల్ సమస్యలు ఉన్నా గురువు గారిని ఒక్కసారి సంప్రదించండి. మీకు ఉన్నటువంటి సమస్యలను ఇరవై నాలుగు గంటల్లో పరిష్కరించుకోండి.
మధ్యాహ్నం ఒకటి ఇరవై తర్వాత ఏం జరుగుతుంది, కుంభరాశి వారి యొక్క గోచార ఫలితాలు ఎలా ఉన్నాయి, కుంభరాశి వారి యొక్క వ్యక్తిత్వం ఎలా ఉంటుంది, కుంభరాశి వారికి జరిగేటటువంటి శుభ అశుభ ఫలితాలు ఏమిటి అనేటటువంటి పూర్తి అంశాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము ఏం చెబుతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక వీడియోలోకి వెళితే గనక ధనిష్ట మూడు నాలుగు పాదాలు, శతభిషం మూడు నాలుగు పాదాలు, పూర్వభద్ర ఒకటి రెండు మూడు పాదాలలో జన్మించినటువంటి వ్యక్తులను కుంభరాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశి అధిపతి వచ్చేసి శనీశ్వరుడు. ఇక కుంభరాశి వారి యొక్క వ్యక్తిత్వాన్ని పరిశీలించినట్లు అయితే గనక ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు చాలా అంటే చాలా మంచి వ్యక్తులు అని చెప్పుకోవచ్చు. అదేవిధంగా ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఎప్పుడూ కూడా ఒకే ఆలోచన ఉంటుంది. అంటే వీరు జీవితంలో ఎలా పైకి ఎదగాలి, జీవితంలో ఎలా ముందు ముందందులో ఉండాలి, అలానే ఎప్పుడైనా సరే వీరు ఒక పని చేశారు అనుకోండి, లేదా ఒక పని మీద వీరికి ఇంట్రెస్ట్ వచ్చింది అంటే చెయ్యాలి అనేటటువంటి భావన వచ్చింది అనుకోండి, ఖచ్చితంగా అది చేసి తీరుతారు. ఇలా ఒక్కసారి వీరికి ఏదైనా సరే ఆలోచన వచ్చింది అంటే హండ్రెడ్ పర్సెంట్ కూడా దానిని అమలు పరిచేంత వరకు కూడా వీరు ఆగిపోరు అని చెప్పుకోవచ్చు. అయితే ఈ రాశి వారికి మాత్రం అన్ని గోచారం అయితే అనుకూలంగా ఉంది. గోచార ఫలితాలు చాలా అనుకూలంగా ఉంది అని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఖచ్చితంగా మంచి ఫలితాలు ఉన్నాయని చెప్పుకోవచ్చు. ఇక అలానే ముఖ్యంగా ఆరోగ్యపరంగా కొన్ని సమస్యలు ఎదుర్కోవచ్చు. ఉద్యోగస్తులకు ఒత్తిడి కూడా అధికంగా ఉండవచ్చు. వ్యాపారస్తులు కొంత ఒప్పందాలపై దృష్టి పెడతారు. అయితే వీరికి ఆర్థికంగా కొన్ని సమస్యలు ఎదురు అయ్యే అవకాశం కనిపించినప్పటికీ ఇక అంతకు మించినటువంటి ఆర్థిక ఆదాయం అనేది పెరిగే అవకాశం కూడా కనిపిస్తుంది. కానీ కుటుంబ సమస్యలు పరిష్కారం అవుతాయి.
వ్యాపారాలలో కొంత లాభదాయకమైనటువంటి వాతావరణం అయితే కనిపిస్తూ ఉంది. ఆరోగ్యపరంగా జాగ్రత్త అవసరమని చెప్పుకోవచ్చు. అనారోగ్య సమస్యలు వేధించవచ్చు. ప్రయాణాలు అధికమవుతాయి. కొత్త పెట్టుబడుల వద్ద కుటుంబ సమస్యలతో కొన్ని వివాదాలు కూడా రావచ్చు. పెద్ద మొత్తంలో ఆర్థిక లావాదేవీలు చేసేటప్పుడు జాగ్రత్తగా ఉండండి. వ్యాపారస్తులకి కొంత సానుకూల దశ కనిపిస్తుంది. ఉద్యోగస్తులకి పదోన్నతికి తగిన అవకాశాలు కూడా వస్తాయని చెప్పుకోవచ్చు. ఇక ఆరోగ్యం పట్ల తప్పకుండా శ్రద్ధను వహించవలసి ఉంటుంది. మానసిక ఒత్తిడిని తగ్గించుకోవడం మంచిది. వ్యాపారంలో కొత్త అనిశ్చిత అనిశ్చితమైనటువంటి వాతావరణం కూడా ఉండవచ్చు. ప్రణాళికాబద్ధంగా ముందుకు వెళ్ళిపోవలసినటువంటి అవసరం ఎంతైనా ఉంది అని చెప్పుకోవచ్చు. ఆర్థికంగా కొంత లాభదాయకమైనటువంటి వాతావరణం కనిపించినప్పటికీ ఖర్చులు తగ్గుముఖం కూడా పట్టే అవకాశం కనిపిస్తుంది. కొంచెం మీరు కూడా ఆలోచించి అదుపులో పెట్టుకోవాల్సి ఉంటుంది ఖర్చులని. అలానే ఉద్యోగం అనేది ఏదైతే ఉందో, అంటే నిరుద్యోగులకి ఉద్యోగం లభించేటటువంటి వాతావరణం కనిపిస్తుంది. కొద్దిగా కష్టపడితే శ్రమకు తగిలి తగినటువంటి ప్రతిఫలమైతే ఉంటుంది. వృత్తిపరంగా మంచి అవకాశాలు వస్తాయి. వ్యాపారంలో నూతన ఒప్పందాలు చేసుకునేందుకు అనుకూలమైనటువంటి సమయంగా భావించవచ్చు. ఆర్థికంగా కొంత ఒత్తిడికి గురి కానున్నారు అని చెప్పుకోవచ్చు. వ్యాపారాల్లో పురోగతి చాలా బాగుంటుంది. కుటుంబ సంబంధాలలో కొంత మిశ్రమ పురోగతి ఉండవచ్చు. అలానే ఆస్తి అనేది ఏదైతే ఉందో రావాల్సినటువంటి ఆస్తి అనేది మీకు వచ్చే అవకాశం కనిపిస్తుంది. ఉద్యోగస్తులకి ఒత్తిడి అధికమవుతుంది. అయితే ఈ యొక్క కుంభరాశి వారు ఎవరైతే ఉన్నారో శుభప్రదమైనటువంటి ఫలితాలను కూడా అందుకోబోతున్నారు అని చెప్పుకోవచ్చు. శుభవార్తలు కూడా వినే అవకాశం ఉంది. మధ్యాహ్నం తరువాత మధ్యాహ్నం ఒకటి ఇరవై తరువాత శుభవార్తను వింటారు. ఏ రకమైనటువంటి శుభవార్త అయినా సరే వింటారు అని చెప్పుకోవచ్చు. ఆర్థిక లావాదేవీలు లాభ సా లాభంగా సాగిపోతాయని చెప్పుకోవచ్చు. వ్యాపారస్తులకి మరింత స్థిరత్వం అనేది లభిస్తుంది అని చెప్పుకోవచ్చు. అయితే ఆర్థికంగా మిశ్రమ ఫలితాలు ఉన్నప్పటికీ ఖర్చులు కూడా తగ్గుముఖం పట్టే అవకాశం ఎక్కువగా కనిపిస్తూ ఉంది ఈ రాశి వారికి. అయితే ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఖచ్చితంగా మంచి శుభవార్త అయితే మధ్యాహ్నం తరువాత రాబోతుంది అని చెప్పుకోవచ్చు. ఉల్లాసంగా ఉత్సాహంగా గడుపుతారు. ఉద్యోగస్తులకి బాధ్యతలు పెరిగే అవకాశం ఉంది. ఉన్నతాధికారుల నుంచి ప్రశంసలు లభిస్తాయి. అలానే చేపట్టినటువంటి కొత్త పనులు కూడా సకాలంలో పూర్తి చేస్తారు. ఆస్తికి సంబంధించినటువంటి తగాదాలు కావచ్చు లేదా గొడవలు కావచ్చు, అవన్నీ కూడా పరిష్కారం అవుతాయని చెప్పుకోవచ్చు.
నిరుద్యోగులకి మంచి కాల్ లెటర్స్ అనేవి అందుకుంటారు. అంటే ఫోన్ కాల్ లేదా లెటర్స్ ద్వారా మీకు ఉద్యోగం వచ్చిందటు వచ్చింది అనేటటువంటి శుభవార్తను ఖచ్చితంగా అందుకుంటారు అని చెప్పుకోవచ్చు. అయితే ఈ రాశిలో జన్మించిన వారికి ఖచ్చితంగా మంచి ఫలితాలు ఉన్నాయి. మధ్యాహ్నం తర్వాత శుభవార్తను వినే అవకాశం అయితే ఎక్కువగా కనిపిస్తూ ఉంది. మీరు చేపట్టిన పనులు విజయవంతంగా పూర్తవుతాయి. ఉద్యోగస్తులు, వ్యాపారస్తులకు అన్నీ కూడా అన్ని విధాలుగా కూడా కలిసి వస్తుంది. ఆర్థికంగా కొన్ని ఒత్తిడులు కూడా ఎదుర్కోవలసి వస్తుంది. అయినప్పటికీ ఏమాత్రం కూడా అదరకుండా బెదరకుండా మీ పనిని మీరు చేసుకుంటూ వెళ్ళిపోతారు. సినీ రంగంలోని వారికి ఈ యొక్క కుంభరాశిలో ఉండే సినీ రంగం వారికి బాగా కలిసి వస్తుంది. ప్రేమ సంబంధాలకు శుభ సమయం కాదు అని చెప్పుకోవచ్చు. ప్రతికూల పరిస్థితులకి కూడా సరిగ్గా ఉం అంటే ఉండండి. ఎలాంటి ప్రతికూలమైనటువంటి పరిస్థితులు ఉన్నా సరే మీరు మీ యొక్క ధైర్యాన్ని మాత్రం కోల్పోకుండా ముందుకు సాగిపోండి. అలానే మీరు ఎవరిని పడితే వారిని గుడ్డిగా అస్సలు కూడా నమ్మవద్దు. ఎవరిని పడితే వారిని గుడ్డిగా నమ్మటం వల్ల చాలా నష్టపోతారు. ఇక ఉద్యోగం మారడానికి సమయం కూడా అనుకూలంగా ఉంది. ప్రేమ, పెళ్లి వ్యవహారాల్లో ఆశించినటువంటి స్పందన లభిస్తుంది. ముఖ్యమైన విషయాల్లో కీలక నిర్ణయాలు తీసుకుంటారు. ఆరోగ్య సమస్యలు బాధించే అవకాశం ఉందని చెప్పుకోవచ్చు. పండితులు అంటే సూచిస్తూ ఉన్నారు. అలానే మీకు నిరుద్యోగులకి కూడా ఆశించినటువంటి జాబ్ అనేది వచ్చే అవకాశం కూడా కనిపిస్తుంది అని చెప్పుకోవచ్చు కుంభరాశి వారికి. ఉద్యోగం చేస్తున్నటువంటి కుంభరాశి వారికి మంచి ఆఫర్లు కూడా వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. కుటుంబంలో గౌరవ మర్యాదలు మరింత పెరుగుతాయి. ముఖ్యమైనటువంటి వ్యవహారాలను మీరు అంటే ముఖ్యమైనటువంటి వ్యవహారాలను పనుల్ని సకాలంలో పూర్తి చేస్తారు. వృత్తి ఉద్యోగంలో ఆదరాభిమానాలు పెరుగుతాయి అని చెప్పుకోవచ్చు. వ్యాపారంలో ఆశించినటువంటి లాభాలు అందుకుంటారు. ఆర్థికంగా ఎలాంటి ఇబ్బందులు ఉండవు అని చెప్పుకోవచ్చు కుంభరాశి వారికి. ఇక ఈ రాశిలో జన్మించిన వారికి మధ్యాహ్నం తర్వాత ఫోన్ కాల్ ద్వారా మంచి శుభవార్తను అందుకుంటారు. లేదా ఏదైనా ఒక లెటర్ రావటం కానీ, మీకు ఉద్యోగం వచ్చింది, ప్రమోషన్ వచ్చింది అనేటటువంటి ఒక లెటర్ రావటం కానీ, ఇలాంటివి మీరు ఖచ్చితంగా శుభవార్తలు అయితే వింటారు అని చెప్పుకోవచ్చు. శుభవార్తలకి అయితే ఖచ్చితంగా మీకు ఇది మంచి సమయం అని చెప్పుకోవచ్చు. ఇష్టదైవారాధన మేలు చేస్తుంది. అలానే నవగ్రహాల పూజ అనేది ఇంకా మేలు చేస్తుంది అని చెప్పుకోవచ్చు. ఇష్టదైవారాధనతో పాటు నవగ్రహాలను పూజించండి. నవగ్రహాల యొక్క పూజలు చేయటం వల్ల మీకు ఉండేటటువంటి రకరకాల సమస్యలు అనేవి తొలగిపోయే అవకాశం కనిపిస్తుంది. ఇక కుంభరాశి వారికి ఎలా ఉంటుందో తెలుసుకున్నారు కదా. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.